శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 28వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సుధామప్యస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విదిశతమఖముఖాద్యదివిశదః కరాళం యత్శ్వేళం కబలితవతాః కాలకలనా న శంభోః తన్మూలం తవ జనని తాటంకమహిమా. దేవతలంతా కూడా సుధామప్యస్వాద్య, సుధను అమృతాన్ని ఆస్వాదించిన వారు. అమృతమంటే ప్రతిభయజరా మృత్యుహరిణీం, భయంకరమైనట్టి ముసలితనం మృత్యువును హరించేది అమృతం. అలాంటి అమృతాన్ని సేవించిన వారంతా కూడా ఎవరిక్కడ? విశ్వే దివిషదః, దేవతలంతా కూడా విపద్యంతే మరణాన్ని పొందుతూ ఉన్నారు. సుధను ఆస్వాదించినప్పటికీ వాళ్ళంతా కూడా మరణాన్ని పొందుతూ ఉన్నారు. ఒక్క శివుడు మాత్రం కరాళం యత్శ్వేళం అంటున్నారు. అంటే అతి ఉగ్రమైన కాలకూట విషాన్ని తీసుకున్నప్పటికీ కూడా, హాలాహలం విషాన్ని ఆస్వాదించినప్పటికీ, కబలితవత అంటే భుజించినప్పటికీ కూడా, శంభోహో నీ భర్త అయిన శివుడికి కాలకలన అవసానం మరణం అనేది లేదు. నా అన్నారు, నా శంభో శంభుడికి లేదు. కారణం ఏంటి అంటే తన్మూలం, దానికి కారణం నీవు. తన్మూలం తవ నీ యొక్క తాటంకముల మహిమ, చెవులకున్న కమ్మల యొక్క ప్రభావం అంటున్నారు. అంటే ఇక్కడ అమ్మవారి యొక్క శుభప్రదమైన మంగళకరమైన తాటంకాలని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అంటే స్త్రీలు ధరించే మంగళకరమైన వస్తువులలో తాటంకములు కూడా ఒక మంగళకరమైన వస్తువుగా మనకి సూచనగా తెలియజేస్తున్నారు. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ మిత్యేషా వైదికి శృతి. దీనిని అనుసరించి అమ్మ చెవి కమ్మలు సూర్యచంద్రులు అంటే సూర్యచంద్రులను ఏర్పాటు చేసి కాలాన్ని నడుపుతున్నవారు అమ్మ. అమ్మ నియామకులు సూర్యచంద్రాదులు. అమ్మ కాలస్వరూపిణి. అమ్మ ఆధీనంలో కాలం ఉంటుంది కనుక అమ్మ కాలాతీత. శివశక్తులకు అభేదం కనుక కాలధర్మం వారికి వర్తించదు. లోకాలను రక్షించటానికి కాలకూట విషాన్ని స్వీకరించిన ఆ మహాదేవుణ్ణి శివానందలహరిలో శంకర్ల వారు ఇలా అడుగుతున్నారు. జ్వాలోగ్రసకలామరాతి భయదక్ష్వేల కథం వా త్వయా దృష్టా కించన కరే ధృతా కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితాచ్చ సిద్ధఘటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణివిభూషణమయం శంభోః మహాత్మన్ వద. కరుణానిధి శంభో, దేవతలందరికీ మహాభయాన్ని కలిగిస్తున్న ఉగ్ర జ్వాలలతో ఉన్న ఆ కలకుట విషాన్ని ఎలా చూడగలిగావు? చూడగలిగితే చూడగలిగావు, కానీ చేతిలో ఎలా పట్టుకున్నావు? జంబూ ఫలం అనుకున్నావా? నేరేడు ఫలం అనుకుని చేతిలో పట్టుకున్నావా అంటున్నారు. లేదా సకల సిద్ధకారిక అయిన ఔషధ ఘటిక అనుకున్నావా? అంటే ట్యాబ్లెట్ అనుకున్నావా? నాలుక పైన ఉంచుకున్నావు అంటున్నారు. ఈ ఘోర విషాన్ని ఇంద్రనీలమణి అనుకుంటున్నావా? కంఠంలో ఆభరణంగా ధరించడానికి చెప్పు స్వామి అంటూ అడుగుతున్నారు. అంటే కఠినమైన విషాన్ని కూడా అంత సులభంగా స్వీకరించారు స్వామివారు. ఇక్కడ అర్థమేంటి అంటే దైవానికి విషం అమృతం రెండూ కూడా సమానమే, ఒక్కటే. ఈ రెండూ కూడా తన సృష్టియే కదా. అందుకే సాధకులకు కూడా ఈ స్థితిని కల్పిస్తుంది ఆ దైవ ఆరాధన సాధన. ఈ విషయాన్నే మనకు స్పష్టం చేస్తోంది మూక పంచశతి. శివ శివ పశ్యంతి సమం శ్రీకామాక్షీ కటాక్షితా పురుషః విపినం భవనం మిత్రం మిత్రం లోష్టం చ యువతి బింబోష్టం. వారి యొక్క అనుగ్రహం ఎవరిపైన ప్రసరిస్తుందో వారు స్థితప్రజ్ఞులవుతారు, సమదృష్టి కలుగుతుంది. అరణ్యాన్ని భవనాన్ని ఒకేలాగా చూస్తారు, మిత్రుణ్ణి శత్రువుణ్ణి ఒకేలాగా ఉంటారు. మట్టి పెట్టను మగువ యొక్క ఎర్రటి పెదవిని ఒకే విధంగా చూడగలుగుతారు. అంటే అభేద దృష్టి నశిస్తుంది అంటారు ఈ శ్లోకంలో. ఇలాగే త్రిపుర మహిమ్న స్థుతి కూడా మనకి తెలియజేస్తుంది. గేహం నాకతి గర్వితః ప్రణవతి శ్రీ సంగమో మోక్షతి ద్వేషీ మిత్రతి పాతకం సుకృతతి క్ష్మావల్లభో దాసతి మృత్యుర్వైద్యతి దూషణం సుగుణవతి. త్వత్పాద సంసేవనాత్ త్వాం వందే భవభీతిభంజనకరీం గౌరీం గిరీశప్రియాం.
మా జనని, నీ పాదాలను సేవించటం వలన ఉత్తమోత్తమమైన ఉపాసకులకు అతడు నిత్య సంతుష్టుడవుతాడు. గృహమే వాడికి స్వర్గమవుతుంది. ఎవరైతే గర్వితుడు ఉంటాడో వాడు వీడి దగ్గర నమ్రుడుగా ఉంటాడు, అత్యంత వినయంగా ఉంటాడు. సంసారంలో ఉన్నవాడు కూడా సులభంగా మోక్షాన్ని పొందగలుగుతాడు. శత్రువు మిత్రువు అవుతాడు. ఇతన్ని ఎవరైతే ద్వేషిస్తూ ఉంటాడో వాడు మిత్రుడుగా మారిపోతాడు. పాతకం, ఇతను చేసుకున్న పాతకాలన్నీ సుకృతములుగా మారిపోతాయి. అంటే ఇతని యొక్క ఆచరణలతో వాటిని సుకృత కర్మలుగా మార్చుకోగలుగుతాడు అని. భూపతి దాసుడవుతాడు. అంటే మంచి రాజ్యాధికారంలో ఉన్నవాడు కూడా ఇతనికి దాసుడుగా అవుతారు, ఎవరైతే అమ్మ సాధకుడో అతడు. వెంట పెట్టుకు వెళ్ళడానికి వచ్చిన మృత్యువు అతనికి వైద్యం చేస్తుంది, వైద్యుడవుతుంది. దూషణం కూడా సుగుణమవుతుంది. ఇలా ఉపాసకులకు సంసారం వలన కలిగే విధాలైన భయాలను పోగొట్టే ఆ గౌరీదేవికి నేను నమస్కరిస్తున్నాను అంటున్నారు ఈ శ్లోకంలో. ఇవన్నీ వినటం వల్ల మనలో సాధన, ఉపాసన మరింత మెరుగవుతుంది. అందుకే ఇలా అమ్మవారి యొక్క స్తోత్ర వాంగ్మయాన్ని ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటూ ముందుకు సాగిపోదాం. శ్రీమాత్రే నమః.